నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీ అయితే ఉండడం జరిగింది. ఈరోజు డేట్ వచ్చేసి 20వ తారీఖు సెప్టెంబరు 2025 సంవత్సరం అండి. దాదాపు సమయం వచ్చేసి సాయంత్రం 4:30 గంటలు అవుతుంది, 4:35 అవుతుంది. ఈరోజు అయితే కంటైనర్ ద్వారా అయితే ఒక కార్ అయితే బెంగళూరు వరకు అయితే పంపించడం జరుగుతుందండి. ఈ కార్ వచ్చేసి Ford EcoSport Trend plus variant అండి. 2015 మ్యానుఫ్యాక్చర్, 16 రిజిస్ట్రేషను, ఫస్ట్ ఓనరు, 85,000 కిలోమీటర్ తిరిగింది, జెన్యూన్ రీడింగ్. మొన్న మన యూట్యూబ్ ఛానల్లో వీడియో పెడితే కర్ణాటక స్టేట్ బెంగళూరు నుంచి ఓలేటి వెంకట సుబ్రహ్మణ్యం అనే అన్నయ్య అయితే 3,10,000కు మాట్లాడుకొని ఫుల్ పేమెంట్ చేయడం జరిగిందండి. మన కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరు. నా కమిషను 15,000 ప్లస్ 3,10,000 కారు ధర, మొత్తం 3,25,000 ఫుల్ పేమెంట్ చేయడం జరిగింది. ఎన్ఓసి కూడా ఆల్రెడీ అప్లై చేయించి కార్ డెలివరీ తీసుకొని ఈరోజు 20 తారీఖు సాయంత్రం 4:30 గంటలకైతే కంటైనర్ అతనికైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. కంటైనర్ అతనికి ఇచ్చిన ఇక్కడి నుంచి న్యూఢిల్లీ నుంచి గుర్గాం వెళ్తుంది. గుర్గాం నుంచి మన కంటైనర్ ద్వారా అయితే మనకు బెంగళూరు వరకు అయితే చేరుకోవడం జరుగుతుందండి. ఒకసారి కార్ చూడండి, ఎంత క్వాలిటీ ఇప్పించిన అయిందనేది మీకు ఒక ఐడియా వస్తుంది. మాట్లాడతారు. కార్ మాత్రం చాలా బాగుందండి. Ford EcoSport Trend plus variant, 2015 manufacture, 16 registration, first owner, 85,000 kilometre తిరిగింది. కంప్లీట్గా ఒరిజినల్ రైడింగ్ అండి. ఈ కారు మన యూట్యూబ్ ఛానల్లో మొన్న వీడియో పెడితే కర్ణాటక స్టేటు బెంగళూరు వాసులు ఓలేటి వెంకట సుబ్రహ్మణ్యం అన్నయ్య అయితే 3,10,000కు మాట్లాడుకొని ఫుల్ పేమెంట్ చేయడం జరిగిందండి. పేమెంట్ 3,10,000 పేమెంట్ చేసి నా 15,000 కమిషన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ అడిషనల్గా దీనికి మొత్తం యాక్సెసరీస్ దాదాపు 20,000 వరకు యాక్సెసరీస్ చేయించుకోవడం జరిగింది. ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ కానీ, ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ అని, plus body cover, door visors, మంచి క్రోమింగ్, క్వాలిటీ ఎక్సలెంట్ క్వాలిటీ అండి. నేను ఏది ఇగో ఇది కలర్ అనే షేడ్ కాదు, ఇంకా తక్కువలో కూడా దొరుకుతాయి, తక్కువలో కూడా వేయించుకుంటుంటారు కొంతమంది డీలర్లు వేపిస్తారు, కానీ ఇక మనకు అది నడవదు. ఏదున్నా సరే రూపాయి పైన కూడా మంచిగా వేయించుకోవాలి. తక్కువలో కూడా దొరుకుతాయి. కలర్ 4 రోజులకి షేడ్ అయిపోతాయి, మీ ఇంటికి రాకముందుకే షేడ్ అయిపోతాయి. ఇది ఒరిజినల్ క్వాలిటీ, ఇదైతే ప్యూర్ ఒరిజినల్ స్టీల్ ఇది. ఈ క్రోమింగ్ అయినా ఏదైనా సరే కలర్ అనేది షేడ్ కాదు, ఎట్లా యథావిధిగా ఇప్పుడు ఎట్లుందో అట్లే ఉంటుంది. స్టెప్ని కవర్ ఒకటి, రియర్ గార్డు, సేఫ్టీ గార్డు మొత్తం కంప్లీట్గా మోడిఫికేషన్ చేపించి పంపించమని చెప్పడం జరిగింది. ఇంతకుముందు కూడా చాలా బండ్లు సేమ్ ఇదే విధంగా చేపించిన నేను చాలా బండ్లు చేపించి ఎకోస్పోర్ట్లకు అమ్మటం అయితే జరిగింది. కొంతమంది కస్టమర్లు ఇక్కడ అమ్మిన తర్వాత కూడా సేమ్ అదే విధంగా మోడిఫికేషన్ కావాలంటే అదే విధంగా చేపించి పంపించిన. ఆ కార్ వీడియోలు గిట్ట చూసి, ఫోటోలు గిట్ట చూసి అన్న సేమ్ అట్లానే చెప్పి అంటే చేయించడం అయితే జరిగిందండి. కారు ఎట్లా అంటే ఇంటి ముందర ఉన్నా సరే ముద్దుగా ఉండాలి, మంచిగా ఉండాలి. ఎక్కడికైనా పోయినా సరే ఒక కార్ అంటే ఏంది, ఒక రెస్పెక్ట్ అనేది, ఒక ఇట్లా ఒక రెస్పెక్ట్ అనేది, ఒక గౌరవం అనేది ఇస్తుంది కారు. కారు విలువ అనేది కారుని కాపాడాలి, అంతేగాని కారు ఏది పడితే అది తీసుకొని మొత్తం సొట్టలు ఉన్నది, కలర్ పోయింది, ఆటోకి కారుకు తేడా లేనటువంటి కారు తీసుకొని మనం అది యాడికి పోయినా కూడా మనకు విలువ తక్కువే. కానీ బస్సుకు పోయి ఏదైనా మంచి చెడుకు బస్సులోకి పోయినా ఇబ్బంది ఉండదు, కానీ పనికిరాని కారు వేసుకొని పోయి మొత్తం సొట్టలు గిట్టలు పెట్టుకొని పోయి పనికిరాని మధ్యలో ఆగే కారు అది వేసుకొని భార్య పిల్లలతో ఎక్కడికైనా పోయినా కూడా ఇజ్జత్ ఖరాబ్ అండి, అట్లా ఉంటుంది. ఏదున్నా సరే కారు కొన్నామంటే ఇక అది మన ఒక కొత్త కారు కొనకున్నా సరే పాత కారు కొన్నా కూడా ఒక కొత్త కారు కొన్న ఫీలింగ్ అనేది రావాలి, ఆ విధంగా ఉంటుంది. ఈ కారు కూడా పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంటుంది. మొత్తం కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ అండి. ఈరోజు పెట్టిన కారు కూడా అడ్వాన్స్ వచ్చినాయి ఆల్రెడీ. సేమ్ ఇదే మోడల్ కారు, 15 manufacture, 16 registration, silver colour car పెట్టినాక అది దాన్ని కూడా అడ్వాన్స్ వచ్చినాయి. టూల్ కిట్ గిట్ట ఉంది, చూపి చెప్పడం మర్చిపోయినా. టూల్ కిట్ గిట్ట ఉంది, జాకీ గిట్ట మొత్తం ఉంది. ఈరోజు పెట్టిన సిల్వర్ కలర్ కారు సేమ్ ఇదే, అది కూడా అడ్వాన్స్ వచ్చినాయి. అది కూడా వాళ్ళు వస్తా అన్నారు ఒక మాట, లేకపోతేనేమో కంటైనర్ పంపించని చెప్పారు. ఇంకా అది ఎట్లా ఉంటుందో ఇక తర్వాత సంగతి. బాడీ కవర్ అండి, original pure water proof అండి ఇది. ఇంటీరియర్ కానీ మొత్తం ఎక్స్టీరియర్ కానీ పర్ఫెక్ట్ ఉంది. సైఫో ఓకే అండి, కార్ బయలుదేరుతుంది. ఓకే అండి, కార్ అయితే బయలుదేరుతుంది. ఈరోజు 20 తారీఖు సెప్టెంబర్ నెల, దాదాపు సమయం కూడా చూపిస్తాం మీకు వేరే ఫోన్లో. 4 గంటల 42 నిమిషాలు అవుతుందండి. 20 తారీఖు సెప్టెంబరు సండే, ఆదివారం రోజున కార్ అయితే బయలుదేరుతుంది. ఇక్కడ నుంచి గుర్గాంకి వెళ్ళి గుర్గాం నుంచి అయితే కంటైనర్ ద్వారా అయితే మనకు బెంగళూరు చేరుకుంటుందండి. ఇంకా ఎవరికైనా కార్లు కావాలంటే, పిల్లగాడు లేడు, పిల్లగాడు వేండు. ఇంకా ఎవరికైనా కార్లు కావాలంటే కింద టైటిల్స్ నెంబర్కి కాల్ చేయండి. ఏదున్నా సరే మంచిగా ఉన్న కారు మాత్రమే, పీస్ విషయం ఏ పీస్ కూడా మారదు.
ఒక్క డోర్ కూడా మారదండి, ఒక్క డోర్ కూడా మారదు. నేను ఇచ్చిన బండి ఇంత ముందుకు గతంలో ఇచ్చిన బండ్లు అయినా సరే, ఇప్పుడు ఇవ్వబోయే బండ్లు అయినా సరే, ఏదైనా సరే యాక్సిడెంటల్ అనేది ఉండదు. ఒక్క పీసు ఒక్క డోర్ మారినా సరే వీడియో అనేది పెట్టను. వందల బండ్లు ఉంటాయి, చాలా ఉంటాయి బండ్లు. ఇవన్నీ అమ్మకానికి ఉన్న బండ్లు, ఇవన్నీ అమ్మకానికి ఉన్న బండ్లు. వేయించాడు దాకా పెట్టాలంటే ఎన్నో రోజు 10 వీడియోలు కూడా పెట్టొచ్చు, రోజు 10 వీడియోలు కూడా పెట్టొచ్చు, కానీ పెట్టలేము. అలా మంచిగున్న బండ్లు కొన్ని మాత్రమే చూసి పెట్టడం జరుగుతుంది. నేను కూడా ఒక ఇకో స్పోర్ట్ తీసుకున్నాను అండి, 16 model, white colour, 6 air bags బండి. అది కేవలం 62,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఆ బండి కూడా నేను దసరా తర్వాత సేల్ చేస్తాను. నేను అది కూడా ఇంటికి తీసుకొస్తా, దసరా తర్వాత సేల్ చేయడం జరుగుతుంది. ఇంకెవరికైనా కార్లు కావాలంటే కింద ఇస్తున్నామంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.